Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. రోజులానే ఈరోజు కూడా ఒక మంచి రెసిపీని మీ దాకా తీసుకొచ్చేసానండి. మరి వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒంట్లో వేడి చేసింది అనగానే మనం మొట్టమొదటిగా చేసే పని సగ్గుబియ్యం జావే కదండి. మరి సగ్గుబియ్యం జావా కేవలం సగ్గుబియ్యం సేమియాతోనే కాకోకుండా ఇలా సొరకాయతో కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. మరి ఇలా చేశారు అంటే చక్కగా తినని వాళ్ళు, సొరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా హ్యాపీగా సొరకాయనైతే తీసేసుకుంటారండి. మరి దీనికోసం ముందుగా నేను ఒక చిన్న సొరకాయ ముక్కనైతే తీసుకుని దానికి ఉన్నటువంటి పీల్ అయితే తీసేసానండి. శుభ్రంగా వాష్ చేసేసుకుని లోపల గింజల పాటుతో ఉంటుంది కదా, ఆ పాటును కూడా తీసేసేసాను. ఇప్పుడు మనకి ఇలా తురుముకునేవి అందరిళ్ళలోనూ ఉంటాయి కదా, అలా తురుముకునే దాంతో సన్నగా అయినా లేదంటే మందంగా అయినా మనం తురుముకునే అవకాశం ఉంది కాబట్టి ఎవరికి ఇష్టం వచ్చిన రీతిగా వాళ్ళైతే చక్కగా తురుముకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక బాండి అయితే పెట్టుకుని స్టవ్ అది వెలిగించుకుని దానిలో 1.5 స్పూన్ల వరకు నెయ్యి వేసేసి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఇంకా మీకు ఏదైనా ఇష్టమైనట్లయితే నట్స్ ఇంకేదైనా కూడా వేసుకోవచ్చు. నేను సింపుల్గా ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నానండి. ఇలా నట్స్ కూడా వేయించేసేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. నేను మళ్ళీ సొరకాయని వేయించడానికి సపరేట్గా నెయ్యి అయితే వేయట్లేదు. ముందుగా 1.5 స్పూన్లు వేసేసాను కాబట్టి అదే నేతిలోకి ఈ నట్స్ తర్వాత సొరకాయ తురుము ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుని మంచిగా ఒక 5 to 7 minutes అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. సొరకాయలో ఉన్నటువంటి పచ్చిదనం పోయి కొంచెం ఆ తురుము అనేది మెత్తబడితే చాలండి. మెత్తబడిపోవటమే. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ టైం అయితే పట్టదులేండి, సొరకాయ అనేది ఈజీగా మగ్గిపోతుంది. చక్కగా ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక అర లీటర్ వరకు పాలనైతే నేను దీంట్లో పోస్తున్నాను. నేను ఆల్రెడీ పాలని కాచి పక్కన పెట్టుకున్నానండి. ఆ పాలనైతే ఇందులోకి పోసేస్తున్నాను. ఈ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేటప్పుడే మనం ఒక గుప్పెడో లేదంటే రెండు చిన్న బౌల్ తోటి సగ్గుబియ్యాన్ని కూడా మనకు కావాల్సినట్లుగా ఎంత కావాలో, ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగ్గట్లుగా సగ్గుబియ్యాన్ని అయితే నేను ముందుగానే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఈ పాలు సొరకాయ అనేది ఉన్నది కదా, ఉడుకుతూ ఉంది కదా సొరకాయ తురుము అనేది, దానిలోకి వేసేసి తీపికి తగినట్లుగా బెల్లం పాకమైనా వేసుకోవచ్చు, లేదంటే షుగర్ అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే ఈరోజు షుగరే వేస్తున్నాను. ఒక 5-6 స్పూన్లు షుగర్ అనేది వేసుకుని మీకు ఇంకొంచెం స్వీట్నెస్ కావాలి అనుకుంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. దీనిలోకి సొరకాయ తురుముతో పాటు చక్కగా సగ్గుబియ్యం కూడా పాలలో ఉడికి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఫైనల్గా యాలకుల పొడిని కొద్దిగా నట్స్ అనేవి వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నట్స్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లో చేసేసుకోవటమేనండి. మరి ఎప్పుడూ ఒకే రకంగా సగ్గుబియ్యం చేసుకునే కంటే ఇలా రకరకాలుగా మనం చేసుకుంటే పిల్లలకు కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ని ఆస్వాదించగలుగుతారు. సొరకాయ అనేది ఒంటికి చాలా చలువ చేస్తుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, వెయిట్ లాస్ చేసే వాళ్ళకి కూడా మంచి హెల్ప్ అవుతుంది. కాబట్టి ఒకసారి ఇలా సొరపాయసాన్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకుని మీ ఇంటిల్లపాదికి సర్వ్ చేసుకోండి. ఇంకా ఒంట్లో వేడి వెళ్ళిపోవాల్సిందేనండి. మరి చూస్తున్నారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అయ్యింది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.